కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన హిట్ అండ్ రన్ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఆల్ డ్రైవర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సోమవారం భారీ బైక్ ర్యాలీని చేపట్టారు. గోదావరిఖని పట్టణం నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ పెద్దపల్లి కలెక్టర్ కార్యాలయం వరకు కొనసాగింది. ఈ సందర్భంగా ఆల్ డ్రైవర్స్ యూనియన్ అధ్యక్షులు కీసరి సదయ్య మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం హిట్ అండ్ రన్ చట్టం పేరుతో డ్రైవర్లకు 7 లక్షల రూపాయల జరిమానా, 10 సంవత్సరాల జైలు శిక్ష విధించడం అమానుషమని ఖండించారు. డ్రైవర్లపై అకారణంగా చేయి చేసుకున్న వారిపై ప్రభుత్వం తగు చట్టం చేసి డ్రైవర్లను రక్షించాలని కోరారు. డ్రైవర్స్ సంక్షేమ బోర్డును తక్షణమే అమలు చేయాలని, ప్రతి డ్రైవర్కు 5 లక్షల నుండి 10 లక్షల వరకు బీమా సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు.
నుంచి పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ఆఫీస్ గారికి మా యొక్క వినతి పత్రం మరి కలెక్టర్ గారికి డ్రైవర్ల పక్షాన ఆల్ డ్రైవర్ యూనియన్ పెద్దపల్లి జిల్లా నుంచి ఇలా రామగుండం నుంచి బయలుదేరడం జరిగింది. ఇంకా మా డ్రైవర్ సోదరులు అనేకమైన మంది మరి రామగుండం టర్నింగు, అలాగనే ఐఓసి, ఇంకా పెద్దపల్లి నుంచి తరలి రావడం జరుగుతుంది. ఈ యొక్క బైకు ర్యాలీ ద్వారా పోయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం ఏదైతే మా డ్రైవర్లపై ఈ చట్టం పెట్టిందో హిట్ అండ్ రన్, దాన్ని వెంటనే రద్దు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న ఆల్ డ్రైవర్ యూనియన్ నుంచి. దీనికి గాను ఈరోజు రామగుండం వచ్చి మరి డ్రైవర్లు, ఆల్ డ్రైవర్ యూనియన్ ప్రతి ఒక్క డ్రైవరు 3 చక్రాల బండి నుంచి 36 చక్రాల వాహనం వరకు ఈరోజు ఈ స్ట్రైక్లో పాలు పొందుతారు. ఒకవేళ దీన్ని వెంటనే రద్దు చేయకపోతే మా యొక్క సమ్మెను విజయవంతం చేస్తాం, రోడ్ల మీదకి వస్తాం. ఇది శాంతియుతంగా మేము ఈరోజు వెళ్ళి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తున్నాం. ఈ వినతి పత్రంపై ఒకవేళ యాక్షన్ తీసుకొని పక్షాన మేము సమ్మెకు దిగుతామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అనంతరం జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఆల్ డ్రైవర్స్ యూనియన్ నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.